రాష్ట్రంలో పిడుగుపాటుకు ఒకే రోజు ఐదుగురు చనిపోగా మరొకరు గాయపడ్డారు. ప్రకాశం జిల్లా బేస్తవారపేట మండలం పెద్ద ఓబినేనిపల్లిలోని ఎస్సీ కాలనీకి చెందిన సన్నీ, ఆకాష్ స్నేహితులతో కలిసి పొలాల్లో క్రికెట్ ఆడుతున్న సమయంలో ఒక్కసారిగా ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దాంతో వారు స్నేహితులతో కలిసి సమీపంలోని వేప చెట్ల కిందకు వెళ్లారు. గొర్రెలు మేపుకుంటూ వచ్చిన తర్లుపాడు మండలం ఉమ్మారెడ్డిపల్లికి చెందిన గొర్రెల కాపరి నాగం తిరుపతయ్య కూడా ఆ చెట్ల కిందకే చేరారు. ఆ సమయంలో అక్కడ పిడుగుపడటంతో సన్నీ, ఆకాష్ అపస్మారక స్థితిలోకి వెళ్లారు. తిరుపతయ్య గాయపడ్డారు. సన్నీ, ఆకాష్లను ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే వారు ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు నిర్ధారించారు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం హనుమాపురానికి చెందిన ఈరన్న ఎమ్మిగనూరు మండలం గుడేకల పరిధిలోని ఆలయానికి మొక్కు కోసం వెళ్లారు. ఆ సమయంలో ఆలయ సమీపంలో పిడుగుపడటంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. చిప్పగిరిలో ఉలిగమ్మ దేవాలయం వెనుక పశువులపాక ఆవరణలో ఉన్న చెట్టుపై పిడుగుపడటంతో కొమ్మ విరిగిపడి విశ్రాంత రైల్వే ఉద్యోగి శివన్న చనిపోయారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు మండలం ఎస్ ఉప్పాలపాడు గ్రామానికి చెందిన యువ రైతు దండుభాను ఓబులేషు పెద్దముడియం మండలం చిన్నముడియంలో ఉన్న తన పొలానికి వెళ్లి వస్తున్నారు. ఈ క్రమంలో ఆయనపై పిడుగుపడటంతో అక్కడికక్కడే మృతి చెందారు.